భగవద్గీత సర్వ మానవాళి కోసం.
ద్వితీయోऽధ్యాయः. వేదావినాశినం నిత్యం యయేనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ధాతయతి హంతి కం.
ఓ పార్థ, ఆత్మ నాశము లేనిదని, నిత్యమైనదని, పుట్టుక లేనిదని, క్షయము లేనిదని ఎరిగిన వ్యక్తికి ఎవ్వరినైనను ఎట్లు చంపును లేదా ఎట్లు చంపించును? ఆధ్యాత్మికంగా ఎదిగిన జీవాత్మ మనచే చేయబడే కర్మలను చేసేది మనమే అన్న అహంకారాన్ని అణచివేస్తుంది. ఆ స్థితిలో మనలో ఉన్న జీవాత్మ నిజానికి ఏమీ చెయ్యదు అని తెలుస్తుంది. అలాంటి ఉన్నత స్థాయికి ఎదిగిన జీవులు అన్ని పనులు చేస్తూనే ఉన్నా వాటి వల్ల కళంకితులు కారు. అటువంటి ఉన్నతమైన జ్ఞానోదయ స్థితికి తనను తాను ఉద్ధరించుకుని, తనను తాను అకర్తగా భావించుకొని, అహంకార రహితముగా బాధ్యతను విస్మరించక తన విధిని నిర్వర్తించమని అర్జునుడికి శ్రీకృష్ణుడు ఉపదేశిస్తున్నాడు.